భారీ అంచనాల నడుమ లక్ష్మీస్ ఎన్టిఆర్ ప్రపంచవ్యాప్తంగా శుక్రవారం రిలీజ్ అయింది. ఒక్క ఏపీలో తప్ప లక్ష్మీస్ ఎన్టిఆర్ అమెరికాలో కూడా రిలీజ్ అయ్యి మంచి టాక్ని తెప్పించుకుంది. రామ్ గోపాల్ వర్మ అంటేనే సెన్సేషన్కు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు. ఆయన ఏం చేసినా కొత్తగానే ఉంటుంది. ఇక ఆయన సినిమా ప్రమోషన్స్ మాత్రం సాధారణ సినిమా ప్రమోషన్స్ లాగా ఉండవు. ఆయన ఇంటూ ఏమీ చేయరు, కానీ ఆయన ట్రైలర్ లేకపోతే ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి అదే వెళ్ళిపోతుంటుంది ప్రమోషన్ల రూపంలో. ఇక లక్ష్మీస్ ఎన్టిఆర్ అనేది పూర్తిగా కూడా లక్ష్మీ పార్వతి నుంచి ఎన్టీ రామారావు గారి జీవితం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారు అర్హతలో ఉన్నప్పుడు, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒక్క పందా వేరు, కానీ ఆయన అధికారం నుంచి బయటకు దిగిపోతున్న సమయంలో రాజకీయ కుట్ర, ముఖ్యంగా వెన్నుపోటుతనం అనేది ఎలా వచ్చింది అనేది చాలా చాలా డీటెయిల్డ్గా ఈ సినిమాలో చెప్పబడింది. ఇక ఈ సినిమాలో నటించిన రంగస్థల నటుడు విజయ్ కుమార్ సీనియర్ ఎన్టీఆర్ గారి పాత్రలో నటించి అందరినీ మెప్పించాడు. ఇక లక్ష్మీ పార్వతి గారి పాత్రలో నటించిన యజ్ఞశెట్టి కూడా ఈ పాత్రకు న్యాయం చేకూర్చిందని చెప్పుకోవచ్చు. ఇక దీనిలో ప్రధాన పాత్రలైన శ్రీతేజ్ కూడా ఎంతో అద్భుతంగా చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ని పోషించాడని కూడా చెప్పొచ్చు. ఇక ఈ సినిమాకి ఎన్నో రకాల అడ్డంకులు, ఎన్నో రకాల అవాంతరాలు వచ్చాయి. ఇక ఈ సినిమా సెన్సార్ కట్కి వెళ్ళి క్లీన్ హ్యూజ్ సర్టిఫికెట్ రావటం మీద కూడా చాలా రకాల వివాదాలు, చాలా రకాల దుమారాలు కూడా రేగాయి. కానీ అవన్నిటిని చెక్ పడుతూ సెన్సార్ బోర్డు మాత్రం కొన్ని డైలాగ్స్ని మ్యూట్ చేసేసింది. మ్యూట్ చేయటమే కాకుండా త్వరలో ఆ డైలాగ్స్ని కట్ చేస్తుంది అని కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఆ డైలాగ్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క డైలాగ్స్ మ్యూట్ అవుతాయి అన్న విషయం సోషల్ మీడియాలోనే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. నాన్నగారితో రాత్రిపూట కూడా అక్కడే ఉంటుందా అని ఈ డైలాగ్ చాలా మ్యూట్ చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ డైలాగ్ని మ్యూట్ చేయడానికి కారణం ఇంకొకళ్ళ హావభావాల్ని కానీ ఇంకొకళ్ళ మనోభావాన్ని కానీ దెబ్బతీయకూడదు అన్న విషయంలో అంటూ సోషల్ మీడియాలో చాలా క్లియర్గా రాసింది. ఇక రెండో డైలాగ్ ఏంటి అంటే, ఇంత వయసు వచ్చినా కూడా ఆడవారి మీద కోరికేనా అని అర్థం వచ్చేలాగా ఒక డైలాగ్ ఉన్నట్టు కూడా అక్కడ తెలుస్తుంది. అంతేకాకుండా ఒక ఆడ మగ కలిస్తే రాత్రుల్లో మాటలకు ఏం చోటు ఉంటుంది అని ఇంకొక డైలాగ్ కూడా, ఈ పవర్ఫుల్ డైలాగ్ కూడా మ్యూట్ చేస్తున్నట్టుగా సెన్సార్ వాళ్ళు చెప్తున్నట్టుగా సమాచారం వైరల్గా మారింది. అయితే ఈ ఒక డైలాగ్స్ అనేవి నిజంగా సినిమాలో ఉన్నాయా, లేకపోతే సినిమా నుంచి తీసేశారా, లేకపోతే కొన్ని చోట్ల ఆడుతుందా అనే విషయాన్ని పక్కకు పెడితే అమెరికాలో మాత్రం ఇవి మ్యూట్ చేయకుండా రఫ్ ఎడిషన్ని చూపిస్తున్నారట అక్కడ థియేటర్ వినియోగదారులు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.